కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. వీరి ఆరోగ్య భద్రత కోసం మోదీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కార్పొరేట్ ఆసుపత్రుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మెరుగైన వైద్యం పొందేందుకు కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం పేరే పరిపూర్ణ మెడిక్లెయిమ్ ఆయుష్ బీమా. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇరవై లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందవచ్చు. సంక్రాంతి కానుకగా మోదీ సర్కార్ ఈ స్కీమ్ను ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం పరిధిలోని ఉద్యోగులు ఈ కొత్త పథకంతో లబ్ధి పొందవచ్చు. కుటుంబంలో ఆరుగురి వరకు ఇది వర్తిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు దేశంలోని ఈ పథకంలో లిస్ట్ అయిన కార్పొరేట్ నెట్వర్క్ హాస్పిటల్లో ఇరవై లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం పొందవచ్చు. వైద్య ఖర్చులు పెరుగుతుండటం, అత్యాధునిక సర్జరీలకు ఎక్కువగా చెల్లించాల్సి వస్తున్న క్రమంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. హాస్పిటల్లో చేరిన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు అన్ని ఖర్చులను ఈ పథకం భరిస్తుంది. ఇక అద్దె లిమిట్ వచ్చి జనరల్ వార్డులో చేరితే బీమా సొమ్ములకు ఒక శాతం, ఐసీయూకు రెండు శాతంగా కేంద్రం నిర్ణయించింది. ఇక చికిత్స చేయించుకోవడానికి ఒక నెల ముందు, చికిత్స పూర్తయిన తర్వాత రెండు నెలలకు అయ్యే వైద్య ఖర్చులను కూడా ఇది కవర్ చేస్తుంది. ఇక ఈ పథకంలో కో పేమెంట్ ఆప్షన్ కూడా ఉంది. వైద్య ఖర్చులు డెబ్బై శాతం కేంద్రం భరిస్తే ముప్పై శాతం పాలసీదారుడు చెల్లించాల్సి ఉంటుంది. కుటుంబంలో ఆరుగురు వ్యక్తులు ఈ పథకం ద్వారా బీమా రక్షణ పొందవచ్చు. పూర్తిగా క్యాష్లెస్ విధానం అమలు చేయడం వల్ల ముందుగా పాలసీదారుడు డబ్బు చెల్లించి ఆ తర్వాత క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. క్యాష్లెస్ విధానం వల్ల అత్యవసర సమయాల్లో ఉద్యోగులకు ఇబ్బంది ఉండదు. కేంద్రమే ఆసుపత్రులకు నేరుగా డబ్బులు చెల్లిస్తుంది.